అందరికీ నమస్కారం. తెలుగు వాయిస్ ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ ఎదురుతిరిగిన ద్రోహం. ఈరోజు నవీన్ చదువు పూర్తి చేసుకుని విదేశాల నుండి ఇంటికి తిరిగి వస్తున్నాడు. నవీన్ గత 6 సంవత్సరాలుగా విదేశాల్లోనే ఉంటున్నాడు. నవీన్ విదేశాలకు వెళ్లడం తల్లికి అస్సలు ఇష్టం లేదు. కానీ పరిస్థితుల వల్ల పంపవలసి వచ్చింది. చదువు పూర్తి చేసుకున్న నవీన్కు అక్కడే ఉద్యోగం కూడా వచ్చింది. 2 సంవత్సరాలుగా అక్కడే ఉద్యోగం చేస్తున్నాడు. ఇన్ని సంవత్సరాలు ఇంటికి దూరంగా ఉన్న నవీన్కు ఇప్పుడు ఇండియాలోని ఇంటర్నేషనల్ కంపెనీలో ఉద్యోగం దొరికింది. ఇక ఇంటిని తన వాళ్ళని వదిలి ఎక్కడికి వెళ్ళకూడదని డిసైడ్ అయ్యాడు నవీన్. కానీ తను ఇండియా వస్తున్న విషయం, తనకు ఉద్యోగం వచ్చిందనే విషయం సర్ప్రైజ్ ఇవ్వాలని ఎవ్వరికీ చెప్పలేదు. అందుకే ఈరోజు తన తల్లి తండ్రి తనను హఠాత్తుగా చూస్తే ఎంత సంతోషిస్తారో, అలాగే ఇక వాళ్లను వదిలి ఎక్కడికి వెళ్ళను అని తెలిస్తే అమ్మ ఎంత సంతోషిస్తుందో అనుకుంటూ తల్లి తండ్రి అన్నయ్యతో తన గత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ప్రయాణం చేస్తున్నాడు నవీన్. పరశురాం మరియు గాయత్రీలకు ఇద్దరు కొడుకులు, నవీన్ మరియు శ్రీకాంత్. పరశురాం గారు గ్రామంలో టీచరుగా పనిచేసేవారు. పెద్ద కొడుకు శ్రీకాంత్ అంత చదువుకోలేదు. హైదరాబాదులోని ఒక చిన్న కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. పెళ్లి కూడా అయ్యింది. కోడలు సుకన్య, ఒక మనవడు ఉన్నారు. 3 సంవత్సరాల క్రితం రిటైర్ అయ్యాక నగరంలో ఉంటున్న పెద్ద కొడుకు వద్దకు వచ్చారు పరశురాం దంపతులు. శ్రీకాంత్కు చిన్న ఉద్యోగం, అలాగే చాలీ చాలని జీతం కాబట్టి తండ్రి పింఛనుతో ఇల్లు గడిచిపోయేది. ఎప్పుడైతే చిన్న కొడుకు నవీన్కు ఉద్యోగం వచ్చిందో నవీన్ కూడా ప్రతీ నెలా తండ్రికి డబ్బు పంపేవాడు. Welcome to India అన్న ఎయిర్ హోస్టెస్ గొంతుతో వర్తమానంలోకి వచ్చాడు నవీన్. ఢిల్లీ నుండి కనెక్టెడ్ ఫ్లైట్తో హైదరాబాద్ చేరుకున్నాడు నవీన్. 4 రోజుల క్రితం అన్నయ్యతో ఫోన్లో మాట్లాడినప్పుడు గ్రామంలో ఉన్న పెదనాన్నకు ఆరోగ్యం బాగాలేనందున తల్లి తండ్రి అక్కడికి వెళ్లారని చెప్పాడు. అందుకే నవీన్ ఎయిర్పోర్ట్ నుండి తల్లి తండ్రిని కలవడానికి పెదనాన్న ఉంటున్న గ్రామానికి వెళ్ళాడు. నిజానికి నవీన్ తండ్రి రిటైర్ అయ్యేదాకా ఉన్న గ్రామమే అది. తండ్రి పనిచేసిన గ్రామమే కాబట్టి నవీన్ బాల్యమంతా ఇదే గ్రామంలో గడిపాడు. గ్రామంలోకి అడుగు పెట్టగానే మొదటగా తన స్కూల్ని చూశాడు. అక్కడ తను గడిపిన రోజులు, స్నేహితులతో ఆడిన ఆటలు అన్నింటినీ గుర్తు చేసుకుంటూ ముందుకు వెళ్ళాడు. తను చిన్నప్పుడు నివసించిన ఇంటివైపుగా వెళ్ళాడు. రిటైర్ అయిన తర్వాత పరశురాం గారు ఇంటిని అమ్మేసి పెద్ద కొడుకు వద్దకు వెళ్ళిపోయారు. అదే వీధి చివర ఇల్లు నవీన్ పెదనాన్న వాళ్ళది.
నవీన్ని చూడగానే పెదనాన్న మొహంలో చిరునవ్వు. పెదనాన్న ఎలా ఉన్నారు అంటూ ఇంటి లోపలికి వెళ్ళి పెదనాన్న కాళ్ళు మొక్కాడు నవీన్. నేను బాగున్నాను, నువ్వు ఎలా ఉన్నావు అంటూ పెదనాన్నగారు నవీన్ను అడిగారు. అంతలో నవీన్ పెద్దమ్మగారు బయటికి వచ్చారు. పెద్దమ్మ కాళ్ళు కూడా మొక్కాడు నవీన్. అంతలో నవీన్ కళ్ళు ఎవరినో వెతకడం గమనించిన పెదనాన్నగారు, నవీన్ ఎవరిని వెతుకుతున్నావు అని అడిగారు. పెదనాన్న, అమ్మా నాన్న ఎక్కడికి వెళ్లారు, కనబడటం లేదేంటి అని అడిగాడు నవీన్. పెదనాన్నగారు నవీన్ వైపు కాస్త ఆశ్చర్యంగా చూస్తూ, ఇదేంటి నవీన్, అమ్మా నాన్న ఇక్కడెందుకుంటారు? నాన్న రిటైర్ అయ్యాక ఇక్కడి ఇల్లు అమ్ముకుని వెళ్ళిపోయారు కదా. అప్పటి నుండి నేను మీ అమ్మా నాన్నను చూడనే లేదు, మాట్లాడను కూడా లేదు అన్నారు. నవీన్ కాస్త కంగారుగా, పెదనాన్న మీకు ఆరోగ్యం బాగాలేదని మిమ్మల్ని చూడడానికి అమ్మా నాన్న మీ దగ్గరకు రాలేదా అని అడిగాడు. లేదు నవీన్, నీకు ఎవరో తప్పుడు సమాచారం ఇచ్చినట్టు ఉన్నారు. నేను చాలా బాగున్నాను, నాకేమీ అవ్వలేదు అన్నారు పెదనాన్నగారు. నవీన్కు ఏమీ అర్థమవ్వడం లేదు. ఇంతకీ అమ్మా నాన్న ఎక్కడికెళ్లారు అనుకుంటూ పెదనాన్న వాళ్ళ ఇంటి నుండి వెనుదిరిగాడు. భోజనం చేసి వెళ్ళు అని చెబుతున్న పెద్దమ్మ గారితో మళ్ళీ వస్తాను అంటూ బయలుదేరిపోయాడు. ఇంటి బయటకు వచ్చాక తల్లి తండ్రి గురించి చుట్టుపక్కల తెలిసిన వాళ్లను, స్నేహితులను అడిగాడు. ఎవరి నుంచి ఎటువంటి సమాధానం రాకపోవటంతో కంగారుగా అన్నయ్యకు ఫోన్ చేశాడు. కానీ అన్నయ్య ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. వదినకు కూడా ఫోన్ చేశాడు. వదిన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అనే వస్తుంది. ఏమీ తోచని నవీన్ స్నేహితుడి సహాయంతో కారు మాట్లాడుకొని హైదరాబాదులోని అన్నయ్య వద్దకు బయలుదేరాడు. దారిలో నవీన్ మనసులో ఎన్నో ప్రశ్నలు. అసలు అమ్మా నాన్న ఎక్కడున్నారు? అన్నయ్యకు అబద్ధం చెప్పవలసిన అవసరమేముంది? ఇలా ఆలోచిస్తూ అసలు అమ్మా నాన్న అని కళ్ళు చెమర్చాయి అతనికి. అది గమనించిన డ్రైవర్, బాబూ ఎందుకు బాధపడుతున్నావు అని అడిగాడు. ఏమీ లేదండి అన్నాడు నవీన్. నీ తండ్రి లాంటి వాడిని చెప్పు బాబూ అన్నాడు డ్రైవర్. ఆ మాటలకు నవీన్ జరిగినదంతా చెప్పాడు. దిగులు పడకు బాబూ, అమ్మా నాన్న కనపడతారు అన్నాడు డ్రైవర్. కాస్త దూరం వెళ్ళాక టీ షాప్ కనపడగానే డ్రైవర్ కారు ఆపాడు. ఒక కప్పు టీ తాగిన తర్వాత ముందుకు వెళ్దామన్నాడు డ్రైవర్. సరే అంటూ నవీన్ కూడా టీ తాగుతున్నాడు. అంతలో షాప్ వద్దకు టీ తాగడానికి ఒక 20 మంది దాకా జనాల గుంపు నడుస్తూ వచ్చారు. అందులో స్త్రీలు, పురుషులు, పిల్లలు ఉన్నారు. వాళ్లను చూసిన డ్రైవర్ ఒక అతనిని ఆపి, ఎక్కడి నుంచొస్తున్నారు అని అడిగాడు. ఇక్కడి నుండి 5 కిలోమీటర్ల దూరంలో జాతర జరుగుతుంది. అమ్మవారి జాతర ఎంతో మహిమగలది. అక్కడి నుండే వస్తున్నామన్నాడు అతను.
డ్రైవర్ నవీన్ వైపు చూసి, బాబూ వెళ్లే దారిలోనే కదా, దర్శనం చేసుకుని వెళ్దామా అని అడిగాడు. సరే అంటూ ఇద్దరూ జాతర వద్దకు వెళ్లారు. అమ్మవారి దర్శనం చేసుకుని లోపల ప్రసాదం ప్యాకెట్ కొని బయటకు వచ్చిన నవీన్ బయట కూడా ప్రసాదం పంచడం చూశాడు. కాని జనం చాలామంది ఉన్నారు. సరేలే, లోపల కొని తెచ్చుకున్నాను కదా, సరిపోతుంది అని అక్కడే అరుగు మీద కూర్చుని ప్రసాదం తినడానికి సిద్ధమవుతుండగా అంతలో అతని చూపు ప్రసాదం లైన్ వద్ద ఒక ముసలివాడిపైన పడింది. అతను గడ్డం పెంచుకొని చిరిగిన బట్టలతో ఉన్నాడు. అంతమందిని దాటుకొని వెళ్లే శక్తి లేక ఒక పక్కగా నిలబడ్డాడు. అందరూ వెళ్ళిపోయాక ముసలివాడు ప్రసాదం కోసం వెళ్ళాడు. కాని ప్రసాదం అయిపోయింది. అది గమనించిన నవీన్ తను కొని తెచ్చుకున్న ప్రసాదం ప్యాకెట్ ఇవ్వడానికి వెళ్ళాడు. తల దించుకుని పక్కగా నిలబడ్డ ముసలతని దగ్గరగా వెళ్ళి, పెద్దాయనా, ఇంద ప్రసాదం తిను అంటూ ఇవ్వబోయాడు. అంతలో అతను తల ఎత్తి నవీన్ని చూశాడు. నవీన్కు అతన్ని చూసి ఒక్కసారిగా కాళ్ల కింద భూమి కదిలిపోయింది. ఎదురుగా ఉన్నది మరెవరో కాదు, తన తండ్రి పరశురాం గారు. నాన్నా నాన్నా అంటూ తండ్రిని ఆ పరిస్థితుల్లో చూసి కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయి నవీన్కు. ఏంటి నాన్నా, మీరు ఇక్కడున్నారు, అసలు ఈ పరిస్థితుల్లో ఉన్నారేంటి? అమ్మ ఎక్కడా? అడిగాడు నవీన్. బాబు నవీన్, నువ్విక్కడా అన్నాడు తండ్రి. నాన్నా, నేను మీకు సర్ప్రైజ్ ఇవ్వాలని ఇండియా వస్తున్నట్టు చెప్పలేదు, కానీ మిమ్మల్ని ఈ పరిస్థితుల్లో చూస్తాననుకోలేదు అన్నాడు నవీన్. అమ్మ ఎక్కడుంది నాన్నా అని అడిగాడు. నాతో రా అంటూ గుడికి కాస్త దూరంలో ఉన్న గుడిసె చూపించి, అందులో ఉంది మీ అమ్మ అన్నారు గుడిసె వైపు చూపిస్తూ. నవీన్ కళ్ళ వెంట నీరు కారుతూనే ఉంది. గుడిసె దగ్గరగా వెళ్ళాడు. కేవలం ఇద్దరు ఉండడానికి సరిపడా గుడిసె అది. పాత చీర ఒకటి కింద పరిచి ఉంది. తల్లి లోపల కూర్చుని ఉండడం చూశాడు. అమ్మా అంటూ ఇన్ని సంవత్సరాల తర్వాత నిన్ను ఇలా చూస్తాననుకోలేదు అంటూ తల్లిని హత్తుకున్నాడు. అంతలో తల్లి కొడుకుతో కోపంగా, ఇంకేముంది మా దగ్గర దోచుకోవటానికి, మనుషులం మాత్రమే మిగిలాము, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అన్నది. అమ్మా, నిన్ను నాన్నను చూడాలని ఎంతో ఆశగా వచ్చాను. మీ ఈ పరిస్థితి గురించి నిజంగా నాకు తెలియదు అన్నాడు నవీన్. నవీన్, మేము ఇల్లు వదిలి 6 నెలలవుతుంది. నువ్వు ప్రతిరోజు మీ అన్నయ్యకు ఫోన్ చేస్తావు కదా, నీ తల్లి తండ్రి గురించి ఈ 6 నెలల్లో అడగనే లేదా అడిగాడు తండ్రి. నాన్న, అన్నయ్య వదినలను అడిగాను. మీరు పెదనాన్న ఆరోగ్యం బాగాలేనందున పెదనాన్నను చూడటానికి వెళ్లారని చెప్పారు. నన్ను క్షమించండి, అన్నయ్యను నమ్మి మిమ్మల్ని ఇన్ని సంవత్సరాలు వదిలి వెళ్ళాను అంటూ తండ్రి పాదాలపై పడ్డాడు.
అమ్మా నాన్న, మీ ఈ పరిస్థితికి కారణమైన వాళ్ళను వదలను అన్నాడు నవీన్. తల్లి తండ్రి కూడా కొడుకు మాటలు విన్న తర్వాత నిజంగానే నవీన్కు ఏమీ తెలియదని నమ్మారు. నాన్న, ముందు మీరు నాతో పదండి అంటూ కార్లో బయలుదేరి హైదరాబాదు చేరుకున్నారు. అక్కడ 5 స్టార్ హోటల్లో రూమ్ తీసుకుని తల్లి తండ్రికి మంచి బట్టలు కొనిచ్చాడు. అందరూ కలిసి కడుపు నిండా భోజనం తిన్నారు. నాన్న, అసలేమి జరిగిందో చెప్పండి అని అడిగాడు నవీన్. గ్రామంలో నేను మీ అమ్మ కలిసి ఉన్నంతకాలం ఇద్దరం ప్రశాంతంగా జీవితాన్ని గడిపాము. రిటైర్ అయ్యాక మీ అన్నయ్య ఫోన్ చేసి, నాన్న ఇద్దరే అక్కడ ఎందుకు, మాతో పాటు కలిసి ఉండమని పిలిచాడు. అంతేకాకుండా బాబు పుట్టాక నెల జీతం సరిపోవట్లేదు, మీరు మాతో ఉంటే మీ పింఛన్ కూడా ఇంటికి ఉపయోగించొచ్చు. అలాగే ఇక గ్రామంలో ఎవ్వరూ ఉండరు కాబట్టి ఇంటిని అమ్మేయండి అన్నాడు. తొందరగా పని ముగించుకొని బయలుదేరమని పదే పదే చెప్పాడు. ఇక ఈ వృద్ధాప్యంలో కొడుకు కోడలికి సహాయంగా ఉంటూ అలాగే మనవడితో సమయాన్ని గడపొచ్చు అనుకున్నాము. 2 నెలల్లో గ్రామంలో ఇంటిని అమ్మేశాను. అక్కడి వ్యవహారాలన్నీ చెక్కబెట్టేసి అన్నయ్య వద్దకు వెళ్ళాము. మొదట్లో నీ అన్నయ్య వదిన చాలా బాగా చూసుకునేవారు. అమ్మను కాలు కింద పెట్టనిచ్చేది కాదు మీ వదిన. ప్రతిరోజు మనవడితో ఆడుకోవటం ఒక్కటే మా పని. సంతోషంగా కాలం గడిపేవాళ్ళం. అంతలో ఒకనాడు నీ అన్నయ్య, నాన్న ఇప్పుడు మీరు ఇక్కడే మాతోనే ఉండిపోతారు కదా, ఈ ఇల్లు చిన్నదిగా ఉంది, అందుకే పెద్ద ఇల్లు కట్టుకుందాం అని గ్రామంలో ఇల్లు అమ్మయ్యగా వచ్చిన డబ్బు, రిటైర్ అయినప్పుడు వచ్చిన డబ్బు ఇవ్వమని అడిగాడు. నిజంగానే అందరం కలిసి ఉంటాం కదా, కాస్త ఇల్లు పెద్దగా ఉంటే బాగుంటుందని నేను అకౌంట్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేశాను. అన్నట్లుగానే 8 నెలల్లో స్థలం కొని ఇల్లు కట్టించాడు. ఆ సమయంలోనే కాస్త డబ్బుకి కష్టంగా ఉన్నప్పుడు నీ చదువు అయిపోయి ఉద్యోగం సంపాదించిన నువ్వు నెల నెలా డబ్బు పంపేవాడివి. అమ్మయ్యా, ఇక ఎటువంటి సమస్య లేకుండా ఇల్లు గడుస్తుంది అనుకున్నాము. నా అకౌంట్లన్నీ మీ అన్నయ్యే చూసుకునేవాడు. రోజులు గడుస్తున్నాయి. మెల్లమెల్లగా మీ అన్నయ్య వదినా ప్రవర్తనలో మార్పు వచ్చింది. కోడలు కిట్టి పార్టీలని స్నేహితులతో ఎప్పుడూ బయటే తిరిగేది. మీ అన్నయ్య కూడా తాగుడుకు అలవాటు పడ్డాడు. ఇంటి పని మీ అమ్మే చేయవలసి వచ్చేది. బాబుని కూడా అమ్మే చూసుకునేది. ఒకరోజు ఇంటికి చాలా లేటుగా వచ్చింది కోడలు. మరుసటి ఉదయం అమ్మ మీ వదినను ఆపి, రాత్రి ఎందుకంత లేటుగా వచ్చావని అడిగింది. ఇక అంతే, ఇంట్లో కురుక్షేత్ర యుద్ధం మొదలుపెట్టింది మీ వదిన.
అన్నయ్య కూడా భార్యకు సపోర్టుగానే మాట్లాడాడు. మరుసటి రోజు ఉదయం నేను మీ అమ్మ నిద్రలేచేటప్పటికీ మీ అన్నయ్య వదిన కనపడలేదు. ఎక్కడికెళ్లారో అనుకున్నాము. సాయంత్రానికి తిరిగి వచ్చారు. మీ అన్నయ్య చేతిలో 2 పెద్ద బ్యాగులు ఉన్నాయి. ఎవరివా అనుకున్నాము. అంతలో కోడలు, అత్తయ్య, మామయ్య, మీరు మీ సామానులన్నీ తీసుకుని స్టోర్ రూంలో ఉండండి, మా అమ్మా నాన్న వస్తున్నారు, వాళ్ళు మీ గదిలో ఉంటారు అనింది. కొద్ది రోజులకే కదమ్మా, నువ్వు మీ అమ్మా నాన్నలను నీ గదిలో ఉండమను, శ్రీకాంత్ మాతో పాటు ఇక్కడే మా గదిలో అడ్జస్ట్ అవుతాడు అన్నది అమ్మ. మా అమ్మా నాన్న కొద్ది రోజులే ఉంటారని ఎవరు చెప్పారు? వాళ్ళు ఇక ఇక్కడే ఉంటారు. అయినా వాళ్లకు ఒక్కగానొక్క కూతురిని, నేనే వాళ్లను చూసుకోవాలి కాబట్టి వాళ్ళు ఇక్కడే ఉంటారు. మీకేమన్నా అభ్యంతరం ఉంటే ఇంటి తలుపులు తెరిచే ఉన్నాయి అని చెప్పింది. బాధ కలిగించే విషయం ఏమిటంటే, మీ వదిన మీ అన్నయ్య ముందే మమ్మల్ని ఇన్ని మాటలంటున్నా వింటూ నిలబడ్డాడు. కానీ శ్రీకాంత్ ఏమీ మాట్లాడలేదు. అదే సమయంలో నీకు ఫోన్ చేశాము, కానీ నెంబర్ కలవలేదు. గ్రామంలో ఇంటిని అమ్మేశాము. ఇక్కడ నా అకౌంట్లన్నీ అన్నయ్య తీసేసుకున్నాడు. ఇక మాకు వేరే దారి లేక అక్కడే స్టోర్ రూంలో ఉన్నాము. ఒకనాడు పని చేసి చేసి జ్వరంతో మంచాన పడింది మీ అమ్మ. ఉదయాన్నే కోడలు స్టోర్ రూంకి వచ్చి, అత్తయ్య, ఇంటికి మా అంకుల్ ఆంటీ వస్తున్నారు, భోజనాలకు రెడీ చేయమనింది. మీ అత్తయ్యకు ఆరోగ్యం బాగాలేదు, తను ఇంటి పని చెయ్యలేదు అన్నాను నేను. అంతలో వియ్యంకురాలు వచ్చి నన్ను సరుకులు తీసుకురమ్మని చెప్పి, ఇక చేసిన డ్రామా చాలు, లేచి వంట పని చూడమని అమ్మతో అనింది. ఆడవాళ్ళయ్యుండి సాటి ఆడదాని అనారోగ్యం అర్థం చేసుకోలేరా మీరు అన్నాను నేను. ఇక ఇంట్లో పెద్ద గొడవ చేశారు కోడలు వాళ్ళమ్మ కలిసి. సాయంత్రం శ్రీకాంత్ ఇంటికి రాగానే ఏడుస్తున్న అత్తయ్యను చూసి, ఎందుకు ఏడుస్తున్నారు అని అడిగాడు. ఇంటి పని చెయ్యనందుకు మీ నాన్న మా అమ్మని అనరాని మాటలన్నారు, అలాగే మీరసలు ఆడవాళ్లేనా అంటూ అవమానకరంగా మాట్లాడారు అంటూ ఒకటికి రెండు తగిలించింది కోడలు. శ్రీకాంత్ స్టోర్ రూంకి వచ్చాడు. ఏ నాన్నా, ఆడవాళ్లకు మర్యాద ఇవ్వడం తెలీదా? అత్తయ్యను అన్ని మాటలన్నారెందుకు అంటూ తన అత్తయ్య వైపు వకాంతా పుచ్చుకున్నాడు. తప్పు ఎవరిదో తెలుసుకోకుండా శ్రీకాంత్ మాట్లాడాడు. శ్రీకాంత్, మీ అత్తయ్య అమ్మను అవమానకరంగా మాట్లాడింది, అది తట్టుకోలేకే నేను అలా మాట్లాడాను అన్నాను. ఇంటి పని చేస్తే ఇంట్లో ఉండండి, లేదా ఇల్లు వదిలి వెళ్ళిపోండి అన్నాడు శ్రీకాంత్. బాబు శ్రీకాంత్, ఇంత మంచితనం పనికిరాదు, వీళ్ల సామానులన్నీ బయటపడేయమనింది వియ్యంకురాలు.
శ్రీకాంత్ ఏమీ ఆలోచించకుండా ఆ రాత్రి మా సామానులన్నీ బయటపడేశాడు. రాత్రంతా ఇంటి బయట అరుగు మీద గడిపాము. అనారోగ్యంతో బాధపడుతున్న తల్లి కూడా కనపడలేదు వాడికి. ఇప్పుడు మా ఇద్దరి పరిస్థితి ఏంటి? సొంత ఇంటిని అమ్మేశాము. బ్యాంక్ అకౌంట్స్ అన్నీ కొడుకు చేతిలో ఉన్నాయి. ఇక ఏం చెయ్యాలో తోచక ఇంటి బయటే గడిపాము. ఉదయాన్నే బయలుదేరి కాస్త దూరం నడిచాక దారిలో వెళ్తున్న బస్సు ఎక్కాము. మొదటగా కనపడిన దేవాలయం వద్ద దిగిపోయాము. అదే నిన్ను మమ్మల్ని కలిపిన అమ్మవారి ఆలయం. ఎలాగోలా దేవాలయం ముందు చిన్న గుడిసె వేసుకున్నాము. కడుపు నింపుకోవాలి కదా, అందుకే దేవాలయం వద్ద అంటూ కళ్ళు చెమ్మగిల్లాయి పరశురాం గారికి. బాధపడకండి నాన్న, మీకు ఈ పరిస్థితి రావడానికి కారణమైన అన్నయ్యను వదినను వదలను అంటూ మరుసటి రోజు అన్నయ్య ఇంటికి వెళ్ళాడు. బయటే కూర్చుని తల్లి కూతుళ్ళు మాట్లాడుతున్నారు. అమ్మాయి సుకన్య, మీ అత్తయ్య మామయ్య ఎక్కడున్నారో ఒకసారి కనుక్కోకూడదు? వాళ్ళ చిన్న కొడుకు నవీన్కు ఫోన్ చేసి విషయమంతా చెప్పారేమో. విషయం తెలిస్తే నవీన్ నెల నెలా పంపే డబ్బు ఇక నుండి పంపడు అంది తల్లి. గట్టిగా నవ్వుతూ సుకన్య, అమ్మా, నవీన్ ఫోన్ నెంబర్ మారిందని వాళ్లకు తెలీదు. కేవలం నాకు మా వారికి మాత్రమే తెలుసు. ఆ భయమే అక్కర్లేదు అంటూ తలుపు వైపు చూసింది. అప్పుడే నవీన్ ఇంటి లోపలికి వచ్చాడు. సుకన్య తల్లి కూడా నవీన్ని చూసి ఒక్కసారిగా ఇద్దరూ షాక్ అయ్యారు. కొంపదీసి మా మాటలు విన్నాడా అనుకున్నారు ఇద్దరు. మరిదిగారు, ఏంటి ఇంత సడన్గా వచ్చారు, లోపలికి రండి అంటూ ఆహ్వానించింది. ఈ కొత్త ఇంటి అడ్రస్ కనుక్కోవటం లేటయ్యింది వదినా, ఎలాగోలా చేరాను అంటూ ఎలా ఉన్నావు వదినా అని నవ్వుతూ మాట్లాడాడు. హమ్మయ్యా, నవీన్ ఇంత సంతోషంగా మాట్లాడుతున్నాడంటే మన మాటలు విన్నట్టు లేదు అనుకున్నారు తల్లి కూతుళ్ళు. వదినా, అమ్మా నాన్న పెదనాన్న వాళ్ళ ఇంటి నుండి రాలేదా అడిగాడు నవీన్. నువ్వు వచ్చే విషయం తెలీదు కదా, వాళ్ళు 2 రోజుల క్రితమే మీ పెదనాన్న వాళ్ళ ఇంటి నుండి వచ్చారు. ఇద్దరినీ నెల రోజులు యాత్రలకు పంపించాం మరిదిగారు. ఉదయమే అత్తయ్యతో మాట్లాడాను. ప్రయాణంలో ఎటువంటి అడ్డంకులు లేకుండా సాగుతుందట చెప్పారు అంటూ అబద్ధాలు చెప్పింది సుకన్య. పక్కనే ఉన్న సుకన్య అమ్మగారు, అవును బాబు నవీన్, మీ అమ్మా నాన్న వెళ్లారని బాబును చూసుకోవటానికి నేను మీ అన్నయ్య ఇంటికి నిన్ననే వచ్చాను అంది. విషయమంతా తెలిసిన నవీన్ ఏమీ మాట్లాడలేదు. వస్తూనే ఉంటారు, నువ్వు ఫ్రెష్ అయ్యిరా, నేను నీకోసం టీ తెస్తాను అంటూ సుకన్య వంటగదికి వెళ్ళింది. కాసేపటికే శ్రీకాంత్ వచ్చాడు. నవీన్ను చూసి శ్రీకాంత్ కూడా షాక్ అయ్యాడు. ఏంటి నవీన్, ఇలా చెప్పకుండా వచ్చేశావు అని అడిగాడు. అన్నయ్య, మీకు సర్ప్రైజ్ ఇద్దామనుకున్నాను, అందుకే ఎవ్వరికీ చెప్పలేదు. చూశావా ఎలా షాక్ అయ్యావో? ఇందాక వదిన కూడా ఇలాగే షాక్ అయ్యింది అన్నాడు నవీన్.
అమ్మా నాన్న గురించి అడిగాడు. వాళ్ళు పెదనాన్న వాళ్ళ ఇంట్లో ఉన్నారని చెప్పాడు శ్రీకాంత్. సుకన్య అత్తయ్య మామయ్య యాత్రలకు వెళ్లారని చెప్పిన విషయం శ్రీకాంత్కు తెలియక అలా చెప్పాడు. మరి ఫోన్ చేస్తే నాన్న నెంబర్ తెగలట్లేదే అంటూ నవీన్ అడిగాడు. అంతలో టీ తీసుకొచ్చింది సుకన్య. మీ అన్నయ్య అన్నీ మర్చిపోతుంటారు. అత్తయ్య మామయ్య నెల రోజుల యాత్రలకు వెళ్లారు కదండి, మర్చిపోయారా అన్నది భర్త వైపు చూస్తూ. హా నిజమే, ఇప్పుడు గుర్తొచ్చింది, అమ్మా నాన్న యాత్రలకు వెళ్లారు అంటూ నీళ్లు నమిలాడు శ్రీకాంత్. మధ్యాహ్నమయ్యింది. అందరూ కలిసి భోజనాలు చేశారు. నవీన్ విశ్రాంతి తీసుకోవటానికి గదిలోకి వెళ్ళాడు. సాయంత్రం నిద్ర మేల్కొన్న నవీన్, అన్నయ్య నీతో ఒక విషయం మాట్లాడాలి. అమ్మా నాన్న యాత్రల నుండి తిరిగి రావడానికి నెలపైనే పడుతుంది. కాబట్టి నువ్వు వదిన బాబుని తీసుకుని ఒక వారం రోజులు నాతో అమెరికా రండి. వదినకు కూడా కాస్త ఫ్రీ టైం దొరుకుతుంది అన్నాడు నవీన్. అందరికీ పాస్పోర్ట్లు ఉన్నాయి, కానీ వీసా సంగతి అడిగాడు శ్రీకాంత్. అవన్నీ నేను చూసుకుంటాను అన్నాడు నవీన్. అక్కడే ఉన్న సుకన్యని చూస్తూ, వదినా మీరైనా చెప్పండి అన్నయ్యతో అన్నాడు. సుకన్య సంతోషానికి అవధుల్లేవు. అమెరికా చూడాలనే తన కోరిక తీరబోతుందని చాలా సంతోషంగా ఉంది. మీ అన్నయ్యను నేను ఒప్పిస్తాలే, నువ్వు ఏర్పాట్లు చెయ్యి అన్నది సుకన్య. నేను హోటల్ రూంలో సామానంతా తీసుకుని 5 రోజుల్లో తిరిగి వస్తాను. అప్పుడు లోపు మీరు సామానంతా రెడీ చేసుకోండి అని నవీన్ హోటల్కి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయం, అమ్మా నాన్న మీరు వేరే ఇల్లు వెతుక్కొని వెళ్ళిపోండి, మేము అమెరికా ప్రయాణానికి సిద్ధం చేసుకోవాలి అనింది సుకన్య. అదేంటి సుకన్య, మీరు వెళ్ళినా మేము ఇంట్లో ఉండగలము, పర్వాలేదు అన్నారు తల్లి తండ్రి. ఇంత డబ్బు ఇంట్లో ఉంది, మిమ్మల్ని ఇంట్లో ఎలా వదలాలి అన్నాడు శ్రీకాంత్. మా పైన అంత నమ్మకం లేదా అన్నారు శ్రీకాంత్ మామగారు. ఇన్ని లక్షలిచ్చి ఇల్లు కట్టించిన నా సొంత తల్లి తండ్రినే అవసరం తీరిపోయాక ఇంట్లో నుండి వెళ్ళగొట్టాను. మీరేమి చేశారని మిమ్మల్ని ఇంట్లో ఉంచాలి అని మాట్లాడాడు శ్రీకాంత్. పక్కనే నిలబడ్డ సుకన్య కూడా భర్త మాటలను వింటూ నిలబడింది. ఎంత ఘోరం! దేవుడు మాకు సరైన శిక్ష విధించాడు. సొంత తల్లి తండ్రినే చేరదీయని కొడుకు మమ్మల్ని చేరదీస్తాడని మీపైన నమ్మకం ఉంచినందుకు తగిన బుద్ధి చెప్పావు అంటూ అదే క్షణం ఇల్లు వదిలి వెళ్ళిపోయారు సుకన్య తల్లి తండ్రి. రోజులు గడుస్తున్నాయి. సుకన్య శ్రీకాంత్ సంతోషంగా అమెరికా ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. 5 రోజుల తర్వాత ఒక ఉదయం డోర్ బెల్లు మోగింది.
వెళ్ళి తలుపు తెరిచిన కోడలికి చెమటలు పట్టాయి. ఎదురుగా పరశురాం గారు నిలబడ్డారు. ఇంట్లోకి వచ్చి హాల్లోని సోఫా మీద కూర్చున్నారు. అంతలోనే శ్రీకాంత్ గది నుండి బయటికి వస్తూ, ఎవరు సుకన్య అంటూ సోఫా మీద కూర్చున్న తండ్రిని చూసిన కొడుకుకి ఆకాశం నెత్తిమీద పడ్డట్లయింది. మీరేంటిక్కడ? లోపలికి ఎవరు రానిచ్చారు? బయటికి వెళ్ళండి అన్నాడు శ్రీకాంత్. ఇక ఇంటి నుండి బయటికి వెళ్లాల్సింది నువ్వే అన్నయ్యా అంటూ తల్లిని తీసుకుని లోపలికి వచ్చాడు నవీన్. నవీన్, నువ్వేంటి అమ్మతో వచ్చావు అంటూ భార్యాభర్త ఇద్దరూ షాక్ అయి చూస్తూ నిలబడ్డారు. 5 రోజుల క్రితం నేను ఇంటికి రాకముందే అమ్మా నాన్నను కలిశాను. అమ్మా నాన్న పెదనాన్న ఇంటికి వెళ్లారని, యాత్రలకు వెళ్లారని మీరు చెప్పినవన్నీ అబద్ధాలని నాకు ముందే తెలుసు. పెదనాన్న ఇంటికి వెళ్ళి అమ్మా నాన్న గురించి అడిగాను. అక్కడ లేరని తెలిసి హైదరాబాదు తిరిగి వస్తుంటే అమ్మవారి దయవలన అమ్మా నాన్నను దేవాలయం వద్ద కలిశాను. జరిగినదంతా తెలుసుకుని నా తల్లి తండ్రిని ఇంటి నుండి గెంటేసిన మీ చేతులతోనే వదిన తల్లి తండ్రిని గెంటేసేలా నాటకమాడాను అన్నాడు నవీన్. ఎంత ద్రోహం! అసలు ముందు మా ఇంట్లో నుండి బయటికి వెళ్ళండి. కూడగట్టుకుని డ్రామాలు చేశారు, సిగ్గులేదా మీకు అన్నది కోడలు. అంతలోనే కోడలి చెంప చల్లుమనిపించాడు మామయ్య. ఎవరికి బుద్ధులు నేర్పుతున్నావు? కన్న తల్లి తండ్రిని ఇంటి నుండి గెంటేసేలా చేశావు, నువ్వు మాట్లాడుతున్నావా అన్నారు పరశురాం గారు. ఎంత ధైర్యం, నా భార్య మీద చెయ్యి చేసుకుంటారా అన్నాడు శ్రీకాంత్. శ్రీకాంత్ చెంప కూడా పగలగొట్టాడు తండ్రి. ఈ చెంపదెబ్బ మమ్మల్ని ఇంటి నుండి వెళ్ళిపో అన్నప్పుడు కొట్టింటే నీకు సిగ్గొచ్చేది. కన్నతల్లి అనారోగ్యంగా ఉన్నా ఇంటి నుండి గెంటేసిన నువ్వు నా ఎదురుగా నిలబడి మాట్లాడుతున్నావా అన్నారు పరశురాం గారు. అసలు మీరు నా ఇంట్లో నుండి బయటికెళ్ళండి అన్నది కోడలు. ఏ ఇంటి గురించి మాట్లాడుతున్నావు కోడలా? తనకు ట్యాక్స్ పడుతుందని ఇల్లు మీ అత్తయ్య పేరున రిజిస్టర్ చేశాడు శ్రీకాంత్. ముందు నువ్వు ఇంటి నుండి బయటికెళ్ళు, నీలాంటి ఆడవాళ్ల వల్లే కుటుంబాలు నాశనమవుతున్నాయన్నారు పరశురాం గారు. తండ్రి ఆస్తిపై కొడుకు వాటా ఉంటుందని కోర్టులో కేసు వేస్తాము అన్నది కోడలు. కోర్టు దాకా ఎందుకు కోడలా, నీ ఆ అభిరుచిని కూడా ఇక్కడే పూర్తి చేసుకో అని బయట కారులో వేచి ఉన్న లాయర్ని లోపలికి పిలిచారు. ఇంటి లోపలికి వచ్చిన లాయర్ గారు, ప్రస్తుతం ఉన్న ఈ ఇల్లు పరశురాం గారి కష్టార్జితం కాబట్టి ఇందులో ఒక్క పైసా కూడా మీకు దక్కదు. అలాగే మీరు తల్లి తండ్రిని ఇంటి నుండి గెంటేశారని మీ తండ్రి మీ పైన కేసు పెడితే ఊసలు లెక్క పెట్టాల్సి వస్తుంది అన్నారు లాయర్ గారు. లాయర్ నోటి నుండి అన్ని మాటలు విన్న కొడుకు కోడలు తలలు పట్టుకొని కూర్చున్నారు. విన్నారుగా లాయర్ మాటలు, ఈ క్షణమే ఇంటి నుండి వెళ్ళండి అన్నారు పరశురాం గారు.
ఇద్దరూ తండ్రి కాళ్లపై పడి, ఈ ఒక్కసారికి మమ్మల్ని క్షమించు నాన్నా. అసలే నాకు జీతం తక్కువ, చిన్న పిల్లాడితో ఎక్కడికని వెళ్ళగలను అన్నారు ఇద్దరు. మీ తప్పులన్నీ క్షమిస్తూ మీతో కలిసి ఉండాలని చాలా ప్రయత్నించాము. కానీ మీరు పరిమితులు దాటారు. ఈ ఇంట్లో ఉండదలుచుకుంటే నెలకు 10,000 రూపాయలు అద్దె చెల్లించాలి. ఇంటి పనంతా సుకన్యనే చెయ్యాలి. నా బ్యాంక్ అకౌంట్స్పై ఇకపై నాకే హక్కు ఉంటుంది. ఈ షరతులకు ఒప్పుకుంటే ఇంట్లో ఉండండి, లేదా మీకోసం తలుపు తెరిచే ఉంది అన్నారు పరశురాం గారు. అప్పటి నుండి నెల నెలా బాడుగను చెల్లిస్తూ ఇంట్లోనే ఉన్నారు కొడుకు కోడలు. కిట్టి పార్టీలు, స్నేహితులంటూ తిరగకుండా ఇంటి పనంతా సుకన్యనే చేసేది. నవీన్ కూడా ఇక్కడే ఉద్యోగం చేస్తూ తల్లి తండ్రిని కనిపెట్టుకుని ఉండేవాడు. అప్పటి నుండి మనవడితో ఆడుకుంటూ ప్రశాంతమైన జీవితాన్ని గడిపారు పరశురాం దంపతులు. కొడుకు కోడలి ద్రోహాన్ని తిప్పికొట్టి వాళ్లకు బుద్ధి చెప్పిన ఎదురుతిరిగిన ద్రోహం కథ మీకు నచ్చిందా? ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ కథ మీకు నచ్చితే please like, share and subscribe to Telugu voice. మరుసటి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.